సెప్టెంబర్ 22వ తారీఖు సోమవారం రోజున సింహరాశివారు సాయంత్రం 6 తర్వాత ఒక వ్యక్తి కారణంగా ఒక స్త్రీ boruna ఏడుస్తుంది. ఎందుకో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళితే గనక
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
రాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, అలానే ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి ఏంటి అనేటటువంటి పూర్తి అంశాలను తెలుసుకుందాం. సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, అలానే గ్రహాలు అనేవి వీరికి ఏ విధంగా ఉన్నాయి అంటే అనుకూలంగా ఉన్నాయా అలానే ప్రతికూలంగా ఉన్నాయా అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. ఇక ఈ రాశి వారికి ప్రస్తుతం అంటే సెప్టెంబర్ 22వ తారీఖు సోమవారం రోజున సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా యాక్టివ్గా ఉంటారు. కొంతమంది గృహిణీలు ఎవరైతే ఉన్నారో అంటే సింహరాశిలో జన్మించినటువంటి గృహిణీలు ఎవరైతే ఉన్నారో వారికి కాస్త హెల్త్ అనేది ఇష్యూ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మీ ఆరోగ్యం కాస్త క్షీణించే అవకాశం అయితే ఉంటుంది. మీరు ఆరోగ్యం విషయంతో కాస్త అంటే భయపడాల్సిన విషయం కానీ, లేదా ఆరోగ్యం బాలేక మీరు కొంచెం సమస్యను ఎదుర్కోవటం కానీ ఇలాంటిది జరుగుతుంది. అయితే వీరు చాలా పట్టుదల కలిగిన వ్యక్తులు. ముఖ్యంగా ఒక వ్యక్తిని వీరు ఇష్టపడ్డారు అంటే మనస్ఫూర్తిగా ఇష్టపడుతూ ఉంటారు. అలానే పట్టుదల ఎంతగా ఉంటుంది అంటే ఒక వస్తువైనా, అలానే ఒక మనిషి అయినా, ఒక జాబ్ అయినా, ఒక వృత్తి అయినా, ఒక ఉద్యోగమైనా అందులో సక్సెస్ని పొందాలి అనుకుంటే ఖచ్చితంగా కూడా ఆ సక్సెస్ వచ్చేంత వరకు కూడా నిరంతరం కష్టపడుతూ నిరంతరం కృషి చేస్తూనే ఉంటారు. ఎక్కడా కూడా వీరి యొక్క పట్టుదలని కానీ వీరి యొక్క ఆశయాన్ని కానీ అస్సలు ఆపరు. అలానే వెనకడుగు అనేది వేయరు, ముందుకు సాగిపోతూనే ఉంటారు.
అలానే వీరు ఒక మంచి ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నప్పటికీ ఇంకా అంతకు మించినటువంటి ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలి అనేటటువంటి ఆలోచన కోసం వీరు నిరంతరం కష్టపడుతూనే ఉంటారు. అంటే వీరికి మనశ్శాంతి అనేది ఉండదు, ప్రశాంతంగా వీరు ఉండలేరు. అలానే అందరితో కలిసి సమయాన్ని వీరు గడపలేరు, అంటే ప్రశాంతంగా ఉండలేరు. పార్టీస్ అని, ఫంక్షన్స్ అని టైం వేస్ట్ చేయరు, ప్రశాంతంగా ఉండలేరు. ఎప్పుడూ కూడా వీరి మైండ్లో ఒకే ఒక థాట్ తిరుగుతూ ఉంటుంది, ఏదో ఒక పని చేయాలి, ఏదో సాధించాలి, ఇంకా సంపాదించాలి, ఇంకా ఇంకా మంచి స్థాయికి వెళ్ళాలి, ఇంకా ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళి మంచి పొజిషన్లో ఉండాలి అనేటటువంటి ఆలోచన, ఆసక్తి వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. తద్వారా వీరు సుఖ జీవితానికి దూరం అవుతూ ఉంటారు. అంటే సుఖంగా సంతోషంగా ఉండలేరు, ఎప్పుడూ కూడా కష్టాలు పడుతూనే ఉంటారు. అలానే వీరు ఎవరినైనా ఒక్కసారి ఇష్టపడితే చాలా హార్ట్ఫుల్గా ఇష్టపడుతూ ఉంటారు. అంటే నటన అనేది రానే రాదు, నటించరు, వీరు చాలా హార్ట్ఫుల్గా ఉంటారు. కొన్ని కారణాల వల్ల మాత్రం కొంతమంది ఎదుటి వ్యక్తులు మీ మనస్సుని గాయపరిచే అవకాశం అయితే ఉంటుంది. అలా జరగటానికి కూడా కొన్ని కారణాలు అనేవి ఉంటాయి. ఎప్పుడైనా ఒక మనిషి జీవితంలో సంతోషంగా ఉండాలి అన్నా, బాధలో ఉండాలి అన్నా, ఇక వీరు ఎవరినైనా ప్రేమిస్తే లేదా ఎవరినైనా స్నేహం చేసినా సరే అంత ట్రూగా, అంతే హానెస్ట్గా ఉంటారు. అలానే వీరికి జీవితంలో ఒక వ్యక్తిని నమ్మితే వారిని ఖచ్చితంగా సంపూర్ణంగా నమ్ముతారు. కాబట్టి అలాంటి వ్యక్తులు వీరిని మోసం చేస్తారా ఏంటి అనేటటువంటి ఆలోచన ఇక వీరికి ఉండదు. కాబట్టి ఈ యొక్క సింహరాశిలో జన్మించిన వ్యక్తులు, ఇక ఈ సింహరాశి వారు అలా ఒక రిలేషన్లో ట్రూగా ప్యూర్గా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఒక వ్యక్తి వల్ల కొంచెం సమస్య అనేది ఎదురవుతుంది. ఆ వ్యక్తి కారణంగా వీరు జీవితంలో కోలుకోలేని దెబ్బను అంటే పొందుతారు. తద్వారా వీరు చాలా అంటే చాలా ఏడ్చే అవకాశం సందర్భాలు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. కానీ జాగ్రత్తగా ఉండండి. ఎవరినైనా నమ్మే ముందు మీ పర్సనల్స్ని చెప్పుకోకూడదు. ఎందుకంటే ఫస్ట్ అంటే మీరు ఒక రిలేషన్లో ఉన్నప్పుడు ముందుగానే మీ యొక్క పర్సనల్స్ని వారితో షేర్ చేసుకోవటం వల్ల వారు ఎమోషనల్గా కనెక్ట్ అవుతారే తప్ప హార్ట్ఫుల్గా కనెక్ట్ కాకపోవచ్చు. కాబట్టి పర్సనల్స్ని అంత త్వరగా అంత ఈజీగా ఎవరితో చెప్పుకోవద్దు. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సింహరాశి వ్యక్తులకి ఖచ్చితంగా ఒక వ్యక్తి కారణంగా కొన్ని సమస్యలు అయితే ఎదురవుతాయి. అంటే మీకు ఈ సమయంలో గురువు శుక్రుడు అనుకూలంగా లేకపోవటం వల్ల, అలానే ఈ సమయంలో మీ రాశికి అధిపతి అయిన సూర్యుడు కూడా మీకు అనుకూలించకపోవటం వల్ల ఇలాంటి చిన్న చిన్న సమస్యలు వస్తాయి. ముఖ్యంగా మీ యొక్క ఆరోగ్యం పైన పూర్తి శ్రద్ధను తీసుకోండి. మీ ఆరోగ్యం అనేది మీరు ఖచ్చితంగా కూడా కాపాడుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా అయితే ఈ యొక్క simha రాశి వ్యక్తులకి గతంలో కంటే కూడా ఈ సమయంలో కొన్ని ఆనందకరమైనటువంటి సమయాలు కూడా ఈ సమయంలో వస్తాయి. ఎందుకంటే ఎప్పటి నుండో నిలిచిపోయిన కొన్ని పనులు అనేవి విజయవంతంగా ఈ సమయంలో పూర్తవుతాయి. simha రాశి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా ఒక వ్యక్తి కారణంగా కొన్ని చిన్న చిన్న సమస్యలు వస్తాయి. అలానే మీకు మరోవైపు నుండి చూసుకుంటే మరి అందరికీ ఇలానే జరుగుతుందా అంటే అందరికీ అయితే ఇలా జరగదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంలో జరుగుతుంది. అంటే వారు చేసుకున్నటువంటి పాప కర్మాలను బట్టి కూడా ఫలితాలు అనేవి ఉంటాయి. కనుక ఒకే రాశికి చెందిన వ్యక్తులు అయినా ఫలితాలు అనేవి ఒకే విధంగా ఉంటాయి అనుకోవటం ఖచ్చితంగా అది పొరపాటే. కాబట్టి రాశి ఒక్కటే అయినప్పటికీ సమస్యలు అనేవి కాస్త వేరువేరుగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. కొంతమందికి మెల్లిగా మంచి ప్రభావం అనేది వస్తుంది, కొంతమందికి మెల్లిగా చెడు ప్రభావం అనేది వస్తుంది. ఇలా simha రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఒక్కొక్క విధంగా అయితే ఫలితాలు ఉంటాయి. అయితే ఇష్టదైవ ఆరాధన చాలా మేలు చేస్తుంది. నవగ్రహాలను పూజిస్తే గనక ఏవైనా శని దోషాలు ఆటంకాలు ఉన్నా సరే తొలగిపోతాయి. మెల్లిమెల్లిగా ధనం అనేది ఆకర్షింపబడుతుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా గోచార ఫలితాల ప్రకారం చూసుకున్నట్లు అయితే అనుకూల ప్రతికూల ఫలితాలు అయితే ఉంటాయి. కాబట్టి ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు చాలా అద్భుతమైనటువంటి గోచార ఫలితాలను పొందబోతూ ఉన్నారు. ముఖ్యంగా వీరి యొక్క జాతకంలో చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. అలానే వీరి జీవితంలో కూడా చాలా అంటే చాలా శుభప్రదమైనటువంటి అంశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. simha రాశి వారికి అయితే ఖచ్చితంగా ఒక వ్యక్తి కారణంగా సాయంత్రం 6 దాటిన తర్వాత వీరు కొంత బాధపడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒక వ్యక్తి వీరిని బాధ పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. మీరు ఎంతగానో మనస్ఫూర్తిగా ఇష్టపడిన వ్యక్తి కావచ్చు, మనస్ఫూర్తిగా మీరు ఒక వ్యక్తితో స్నేహం చేసి ఉండవచ్చు. ఇలా మనస్ఫూర్తిగా మీరు చేసినటువంటి ఒక వ్యక్తులు వారు మిమ్మల్ని మోసం చేయటం కానీ, లేదా వారు మీ యొక్క జీవితంలోనే కొన్ని రకాల సమస్యలను తెచ్చిపెట్టడం కానీ జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది simha రాశి వారికి. సాయంత్రం 6 తర్వాత ఇక simha రాశి వారికి ఖచ్చితంగా ఒక వ్యక్తి కారణంగా ఇలా ఉంటుంది. సెప్టెంబర్ 22వ తారీఖు సోమవారం రోజున సాయంత్రం 6 తర్వాత ఒక అంటే మీరు బాధను కలిగించే vartha ను అయితే వింటారు అని చెప్పుకోవచ్చు. ఇక simha రాశిలో జన్మించిన వ్యక్తులకు ఎలాంటి గోచార ఫలితాలు ఉంటాయో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా